ఇలా వేడివేడి అన్నంలోకి ఎంత పచ్చడి వేసుకొని కొంచెంగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఎందుకండి ఆ స్వర్గము. ఎక్కడో ఉండే ఆ స్వర్గం పక్కన పెట్టేస్తే ఇలా పచ్చడి అన్నంతో తిన్నా కూడా కడుపు నిండా తినేయచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ కందిపప్పుతో పచ్చి కొబ్బరితో కలిపి చేసే రోటి పచ్చడిని అయితే చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కగానే మెంతులను ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మెంతులు ఎక్కువైనా సరే పచ్చడి అనేది చేదొచ్చేస్తుందండి. కాబట్టి నేను ఇక్కడ పావు టీ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను తీసుకున్నాను. మెంతులు జీలకర్ర రెండు కూడా సన్నని సెగపైన కొంచెం చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను. ఇప్పుడు మనకి పచ్చడిలో ఈ కందిపప్పే మెయిన్ అనమాట. అంటే ఇది కందిపప్పు పచ్చడి కదా, కందిబేళ్ళ పచ్చడి అని అంటూ ఉంటాం మేము. ఈ కందిబేళ్లను కూడా వేసిన తర్వాత అన్నీ కూడా బాగా ఒకసారి ఇలా కలుపుకొని కందిబేళ్ళు కొంచెం దూర రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఇంగువ కూడా ఒక మంచి ఇంగ్రీడియంట్ అండి. ఇంగువ వేసుకుంటే ఈ పచ్చడి టేస్టే మారిపోతుంది, అంత రుచిగా ఉంటుంది, వాసన కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా ఎండుమిరపకాయలను అయితే ముందే తొడిమెల ఒలిచి పెట్టుకున్నాను. తర్వాత చింతపండును కూడా నానబెట్టి పెట్టుకున్నాను. పచ్చి కొబ్బరిని ఇలాగా పొడవుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కందిపప్పు అంతా కూడా మారిపోయింది కదా. ముందే మనము తొడిమెలు తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా ఇందులోకే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువను కూడా ఈ టైంలో వేసుకున్నామంటే ఆ వేడికే మనకు ఇది బాగా వేగిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి కచ్చా పచ్చాగా మనము ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇంకా సేమ్ ప్యాన్లోనే నేను పచ్చడికి పోపునైతే పెట్టేసుకుంటూ ఉన్నాను. కొంచెంగా ఆయిల్ని వేసుకొని పోపు దినుసులన్నీ కూడా వేసేసుకొని కొద్దిగా ఇంగువను వేసుకున్నామంటే పోపు అయితే రెడీ అయిపోతుంది మనకు.
ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకు అవి దోర రంగులోకి వచ్చేస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్నవన్నీ కూడా చల్లారిపోయాయి. తగినంత ఉప్పును వేసి ఇలాగా కచ్చపచ్చగా పట్టుకున్నాను అనమాట. తర్వాత ఇందులోకే మనము పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. తర్వాత ముందుగానే తడిపి పెట్టుకున్న చింతపండు, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేయడానికి ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకుంటారండి. మీకు నచ్చితే బెల్లం ముక్కను వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆప్షనల్ అనమాట. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే గ్రైండ్ చేసుకున్నాను. అసలు స్మెల్లే చాలా బాగుందండి, అసలు ఎంత బాగుంటుందో. ఇంకా ఇలాగ మిక్సీ పట్టుకున్న ఈ కందిబేళ్ల పచ్చడిని అయితే ఇలాగా ముందే పోపు పెట్టేసుకున్నాం కదా, దాంట్లోకి ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమేనండి. రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఇలాగా కందిబేళ్ల పచ్చడి అయితే ట్రై చేయండి. పాతకాలం వాళ్ళకైతే డెఫినెట్గా అందరికీ తెలిసే ఉంటుందండి కందిబేళ్ల పచ్చడి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, రంగే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ పచ్చడి మనకు చపాతీల్లోకైనా వేడివేడి అన్నంలోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే మనము వేడివేడి అన్నంలోకి కలుపుకొని టేస్ట్ ఎలా కుదిరిందో చెప్తాను. మీలో ఎంతమందికి ఈ కందిబేళ్ల పచ్చడి తెలుసు అనేది డెఫినెట్గా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోండి. కానీ నేనైతే మా అత్తగారి దగ్గర అయితే ఈ పచ్చడి నేర్చుకున్నానండి. సూపర్గా ఉంటుంది అసలు, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. అన్నం చాలా వేడిగా ఉందండి, ఇప్పుడే చేశాను కదా, పొగలు కుక్కుతూ ఉంది. ఇంకా మీకైతే ఇలాగ వేడివేడి అన్నంలో కలిపి తిని టేస్ట్ ఎలా కుదిరింది అనేది మీతో షేర్ చేయాలని ఇప్పుడే వేడి వేడిగా అన్నం చేశాను.
కాలిపోతుందండి అన్నం అయితే. ఇట్లాగా వేడి వేడి అన్నంలోకి కొంచెంగా మీకు నచ్చితే నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తిన్నారంటే స్వర్గం ఎందుకండి, హాయిగా ఈ కొబ్బరి పచ్చడి తింటూ బతికేయచ్చు కదా. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక్కసారి నేను చెప్పినట్లు తిని చూడండి.
అదండి మరి ఇవాల్టి రోటి పచ్చడి అయితే కంది బ్యాళ్లతో కొబ్బరి వేసి రోటి పచ్చడి అయితే చేసి చూపించాను. అద్భుతంగా ఉంది రుచి అయితే. ఒకసారి మరి నేను చెప్పినట్లుగా ఇలా కూడా చేసి చూడండి. మీకు ఆల్రెడీ ఈ రెసిపీ తెలిసి ఉంటే మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు అనేది డెఫినెట్గా కమెంట్ చేయండి. సూపర్ టేస్టీగా ఉందండి, ఒకసారి మాత్రం ట్రై చేసి చూడండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నానంటే అది ఎంత రుచిగా ఉంటే మాత్రం నేను ఎన్నిసార్లు చెప్తానో చెప్పండి.
మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఎవరికైనా రెసిపీ షేర్ చేయాలంటే మన వీడియోను వెంటనే షేర్ చేసేయండి. ఇలాంటి అద్భుతమైన వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.